హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఓకేనా? నా వీడియోలు అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. ఫుల్గా చూడాలంటే నేను వార్తలేం చదవట్లేదు కదా, ఫుల్ వీడియో చూడండి, అంతేనా? ఎందుకంటే నన్ను మీకోసమే ఈ వీడియో, ఎందుకంటే నన్ను వన్ కేకి చేసేర్లే. నేను నేను ఒక టిక్ టాక్ చేసిన అమ్మాయిని కాదు, నాకు ఒక పేరు ప్రఖ్యాతలు ఉన్న అమ్మాయిని కాదు, కానీ ఒక గృహిణిని ఇంతగా నన్ను ఆదరించారంటే చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీరే మీ సపోర్ట్ లేకపోతే నేను వన్ వన్ కేకి కూడా పోననమాట. అందరూ థర్టీ సబ్స్క్రై అట్టుండారు, నాకు వన్ థౌజండ్ ఉండారు. One thousand one twenty four numbers మాత్రం సబ్స్క్రైబర్ చేసుకున్నారు. కానీ ఇక మీదట మీదట ముందుకు వెళ్తానని ఆశతో మీకు కూడా చెప్తున్నా. నా వీడియోలు చూడండి, లైక్ చేయండి. ఒక్కొక్క వీడియో ఐదు వేల మంది కూడా చూస్తున్నారు, ఒక్కొక్క వీడియో ఎనిమిది వేల మంది చూస్తున్నారు, పదివేల మంది చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబర్స్ అయితే వన్ థౌజండ్ మాత్రమే ఉన్నారు ఫ్రెండ్స్. నన్ను ముందుకు తీసుకుపోండి. మీరు ఆదరిస్తున్నారనే కదా నేను వీడియోలు తీస్తుంది, మీరు ఆదరించకపోతే నేను తీయను కదా. అందుకే నా యాక్టింగు మీకు నచ్చినట్లయితే నాకు ఒక నాకు కనీసం హస్బెండ్ సపోర్ట్ కూడా లేదు, ఓన్గా చేస్తున్నా. ఎందుకంటే అంకులకి ఇష్టం లేదు వీడియోలు, ఆయన రావటం ఇష్టం లేదు, కానీ నన్నైతే ఇష్టంగా చేసుకుంటాడు. ఆయన కనిపించటం ఆయనకి ఇష్టం లేదు వీడియోల్లో, అంతే. అట్లా ఏం అనడు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. నన్ను ఇంకా మరింత ముందుకు తీసుకుపోతారని ఆశపడుతున్నా. అలాగే మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి. నన్ను కూడా ముందుకు తీసుకుపోండి, అందరిని ఆదరించినట్టు నన్ను ఆదరివ్వండి. చాలా మంది నేను వింటాను, వాళ్ళు అంతకుముందు గతంలో టిక్ టాకులు చేసిన వాళ్ళమే, నాకు టిక్ టాకులు చేశాను అని చెప్తారు. కానీ నాకు ఎటువంటి లేవు, నేను ఒక గృహిణిని. మీకు చెప్పాను కదా, నేను ఐజీ సార్ వాళ్ళ ఇంట్లో వంట చేస్తానని. అది ఐజీ సార్ ఇంట్లో అంటే నేను ఒక డిపార్ట్మెంట్ అమ్మాయిని కాదు, రిటైర్మెంట్ ఐజీ సార్కి కుక్కుని అంతే ఫ్రెండ్స్. నన్ను ఆదరివ్వండి. నేను ప్రైవేట్ జాబే నాది, వాళ్ళ కాడ పర్మనెంట్ జాబ్ అయితే కాదు. నాకు ఒక పెద్ద చదువు కూడా ఏమి లేదు ఫ్రెండ్స్. నేను ఓన్లీ సిక్స్త్ క్లాస్ మాత్రమే చదివాను. నేను పెద్ద చదివిందాన్ని అమ్మాయిని కూడా కాదు. నా చదువు సిక్స్త్ క్లాస్ అంతే. కొంతమంది చూస్తున్నారు కాబట్టి ఆరో తరగతి మాత్రమే చదివాను. అయినా కానీ నా బ్రెయిన్ షార్ప్ ఉంది. యా షార్ప్ ఉందని నేను గర్వంగా చెప్పటం కాదు, నా తెలివితేటలు అంతే. తెలివితేటలను బట్టి ఇట్లా చేయగలిగాను. నాకన్నా గొప్పవాళ్ళు మేధావులు చాలామంది ఉంటారు, కానీ అందరికీ ముఖం చూపించుకోవటం ఇష్టం ఉండదు కాబట్టి వెనకుండి లెటర్స్ ద్వారా కూడా చాలామంది యూట్యూబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వా పరిస్థితులు ఏదన్నా కానీ వాళ్ళ హస్బెండ్లు ఊరుకోకపోని, పిల్లలు ఒప్పుకోకపోని, అట్లా ఏదో ఒక కారణాల వల్ల ఉంటున్నారు కదా, చేస్తున్నారు. అటువంటి వారికి కూడా లా లైకులు సబ్స్క్రైబర్స్ బాగా ఇస్తున్నారు. Super super super. అలాగే నన్ను కూడా ఆదరించండి. నేనైతే చాలా ఇష్టం నాకు, ఏదన్నా యాక్టింగ్ చేయటం అవన్నీ ఇష్టం. అందుకే నేను యూట్యూబ్ ముందుకు వచ్చాను. మీరు కూడా నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇది మీకోసమే కాబట్టి నా నా వీడియోని ఎండ్ దాకా చూడండి. నేను పెట్టే ప్రతి వీడియో చూసి ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే లైక్లు కూడా కొట్టండి, ఓకేనా? షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. నన్ను ఇప్పటి వరకు ఆదరించినందుకు మరీ మరీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇక మీదట నేను చేయబోయే వీడియోల్లో కూడా మంచి మంచి ఇంకా చెయ్యి అక్క అని ఆంటీ అని నాకు కామెంట్ చేయండి. నాకు కామెంట్ పెడితేనే కదా నేను ఇంకా ఏమన్నా ఐడియాలు చేసుకొని చేసేది. నాది షార్ప్ మైండ్ అని చెప్పాను, ఉట్టిగట్ట చెప్పా. మళ్ళీ మీరు అబ్బో నువ్వు చాలా తెలివి కలదని అని మళ్ళీ చెప్పారు. అట్లా ఏం కాదులే, గబక్కన వచ్చింది చెప్పా. సరేనా? నచ్చితే లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, కామెంట్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓకేనా? బాయ్.